గంగపుత్ర గణేష్ 19వ వార్షికోత్సవంలో భాగంగా మహా అన్నదాన కార్యక్రమం పాల్గొన్న విజయపురి టౌన్ ఎస్ఐ సంపత్ గౌడ్ మరియు Busireddy foundation chairman Pandurangareddy. Nagarjuna Sagar pylon colony SBI bank వెనుక గంగపుత్ర గణేష్ యూత్ 19వ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన మహా అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విజయపురి టౌన్ ఎస్ఐ సంపత్ గౌడ్ మరియు బుసిరెడ్డి ఫౌండేషన్ పాండురంగారెడ్డి పాల్గొన్నారు. అనంతరం స్వామివారి ప్రత్యేక పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా గంగపుత్ర గణేష్ యూత్ కమిటీ సభ్యులు స్థానిక ఎస్ఐని మరియు పాండురంగారెడ్డిని సాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంపత్ గౌడ్ మాట్లాడుతూ ప్రతిరోజు ప్రతి ఒక్కరూ భక్తి భావం అలవర్చుకొని సమాజానికి ఉపయోగపడే మంచి పనులు చేయాలని సూచించారు. సనాతన ధర్మాన్ని, మానవత విలువలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందన్నారు. యువకులు మంచి మార్గంలో నడవాలని సూచించారు. అలాగే బుసిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ మాట్లాడుతూ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. సకల విఘ్నాలు తొలగి వినాయకుడు ఆశీస్సులు ఉండాలని అన్నారు. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని చెప్తుంటారు. ఎందుకంటే ఒక పూట భోజనం పెట్టి ఇతరుల కడుపు వెంటనే నింపొచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో Gangaputra youth committee members Ramana Appalaraju, Musalaiah Appalaraju, Nagaraju, Apparao, Malli Pusapati, Sattibabu, Srinu, Nagaraju, తాతీలు, తాతారావు, ధనరాజు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ పెట్టండి.